గురువారం నుంచి సామాన్య ప్రజలు తమ సొంత అవసరాలకు జిల్లాలోని 6 రీచ్ల నుంచి ఉచితంగా ఇసుకను తీసుకొని వెళ్ళవచ్చునని గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలియజేశారు. ఇటీవలే జిల్లా కలెక్టర్ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో జిల్లా స్థాయి శాండ్ కమిటీ సమావేశం నిర్వహించి నూతన ఇసుక పాలసీని ఆమోదించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జనవరి 16 నుంచి జిల్లాలో సామాన్య ప్రజలు తమ సొంత అవసరాలకు జిల్లాలోని 6 రీచ్ల నుంచి ఉచితంగా ఇసుకను తీసుకువెళ్లవచ్చునని అన్నారు. పెద్దపల్లి జిల్లా పరిధిలో వినియోగించుకునేందుకు జిల్లా ప్రజలు సుల్తానాబాద్లోని నీరుకుల్లా, గట్టెపల్లి, ముత్తారంలోని ముత్తారం, అడవి శ్రీరాంపూర్, మంతిన్లోని విలోచవరం, అంతర్గంలోని గోలివాడ ఇసుక రీచ్లలో ఎక్కడి నుంచైనా ట్రాక్టర్లలో ఇసుక తీసుకు వెళ్లవచ్చునని తెలియజేశారు. ఇసుక రీచ్ల నుంచి ఉచితంగా తీసుకునే ఇసుక సొంత అవసరాలకు మాత్రమే వాడాలని, ఈ ఇసుకను మన జిల్లా పరిధిలో మాత్రమే వాడాలని, ఎక్కడా ఇసుక డంపులు సృష్టించడానికి వీలు లేదని, ఇసుక డంపు చేసి ఇతర ప్రాంతాలకు తరలించాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఇసుక తరలించాలని, సాయంత్రం 5 గంటల తర్వాత ఇసుకను తరలిస్తే సంబంధిత వాహనాలను సీజ్ చేసి మొదటిసారి 25,000 రూపాయలు జరిమానా, రెండవసారి డ్రైవింగ్ లైసెన్స్ చేసి 50,000 రూపాయల జరిమానా ఉంటుందని సందర్భంగా తెలియజేశారు.